Healthy and tasty recipes ragi mudda mutton paya. నమస్తే friends, welcome back to Amma chetti kammadhanam. ఈరోజైతే మటన్ పాయ చేశాను, అలాగే రాగి సంగటి. ఈ రెసిపీ అయితే సండే రోజు చేసిన రెసిపీస్ అనమాట. మటన్ కాళ్ళు మన బోన్స్కి చాలా మంచిది. ఇలా వారానికి ఒకసారి ఇలా మటన్ కాళ్ళు తెచ్చుకుని ఇలా సూప్లా చేసుకుని తాగితే చాలా మంచిది. అలాగే కర్రీలా కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ మటన్ పాయ అయితే నేను సండే రోజు చేశాను అనమాట. అలాగే రాగి సంగటి మటన్ పాయ టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇప్పుడైతే మటన్ పాయ చేయడం కోసం ఒక కుక్కర్ని పెట్టుకోవాలి. అలాగే మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ బోన్స్ తీసుకోవాలి. పసుపు, ఉప్పు, కారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఈ మటన్ కాళ్ళని ఉప్పు కారం అంతా పట్టే వరకు మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న మటన్ కాళ్ళని పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ అయితే ఫ్రై అయిన తర్వాత ఇలా కలిపి పెట్టుకున్న మటన్ కాళ్ళని వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ మటన్ బోన్స్ని రెండు మూడు నిమిషాల పాటు అలా కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే తగినన్ని వాటర్ వేసుకోవాలి. ఈ కర్రీని అంతా ఒకసారి మిక్స్ చేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని ఒక పది పదిహేను విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ కర్రీకి అయితే పదిహేను విజిల్స్ రప్పించాను. ముక్క అయితే బాగా కుక్ అయిందనమాట. ఇప్పుడైతే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం వేసుకోవాలి. అలాగే నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఈ కర్రీని అంతా ఒకసారి మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. మోకాళ్ళు నొప్పులుగా ఉన్నవాళ్ళు ఇలా మేకాళ్ళు పులుసు చేసుకుని తాగితే మోకాళ్ళు నొప్పులు తగ్గుతాయంట. ఈ వారానికి ఒకసారైనా సరే ఈ మేకాళ్ళు పులుసు తాగితే మోకాళ్ళు నొప్పులు మంచిగా తగ్గుతాయంట. ఇలా ట్రై చేయండి. వారానికి ఒకసారైనా సరే ఇలా మేకాళ్ళు పులుసు తాగడం వల్ల మన బోన్స్కి మంచిదంట. ఇప్పుడైతే ఒక స్పూన్ మసాలా పొడి వేసుకోవాలి.
మటన్ పాయ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే రాగి సంగటి చేయబోతున్నా. చూడండి, మటన్ పాయ ఎంత టేస్టీగా ఉందంటే చాలా బాగుంది. రాగి సంగటి చేయడం కోసం ఒక కప్పు రైస్ తీసుకుని ఇలా ఉడికించుకోవాలి. రైస్ అయితే బాగా ఉడకాలన్నమాట. చూడండి, రైస్ అయితే బాగా కుక్ అయింది. ఇప్పుడైతే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ రైస్ వేసాను. రెండు గ్లాసుల రాగిపిండి వేసుకోవాలి. ఇలా రాగిపిండి వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని కుక్ చేసుకోవాలి.
రాగి సంగటి అయితే మంచిగా కుక్ అయింది. ఈ రాగి సంగటిని మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగా వస్తుంది రాగి సంగటి అయితే. చూడండి, ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూసారా, రాగి సంగటి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుని ఒకసారి మూత పెట్టుకోవాలి.
ఎంతో టేస్టీగా హెల్తీగా మటన్ పాయ రాగి ముద్ద రెడీ. ఈ రాగి ముద్దలోకి చేపల పులుసు, చికెన్ పులుసు ఇవన్నీ చాలా టేస్టీగా ఉంటాయి. ఈ మటన్ పాయ కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. అలాగే ఈ రెసిపీస్ అయితే నేను సండే రోజు చేశాను అనమాట. అప్పుడప్పుడు సండే రోజు ఇలా రాగి ముద్ద, ఇలా మటన్ పాయ ఇలా చేస్తూ ఉంటాను. అలాగే చేపల పులుసు, చికెన్ పులుసు కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈ రాగి ముద్ద, మటన్ పాయ ఎప్పుడూ ట్రై చేయకపోతే ఇలా ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. చాలా హెల్దీ రెసిపీ కూడా. అలాగే హెల్దీ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే Amma chetti kammadhanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.